నమస్కారమండి. మీకు అన్నపూర్ణగారు రచించిన Chivariki Migiledi కథను చదివి వినిపిస్తాను. ఆసరా రీహాబిటేషన్ సెంటర్ రూంలో ప్రాణం ఉండి లేనట్టు బెడ్ మీద నిస్సహాయంగా పడుకుని ఉంది దీప. కంట నీరు కూడా రాని మనసులోనే రోదిస్తోంది. ఎదురుగా ఉన్న కిటికీలో నుంచి కనబడే ప్రకృతి దృశ్యాలు మాత్రమే కాస్తంత ఓదార్పునిస్తాయి ఆమెకు. చెట్లమీద సందడి చేస్తూ గూడు కట్టుకుని పిల్లలను సాకే పక్షులు, పూల చుట్టూ తిరిగే భ్రమరాలు, రెక్కలు ఆర్చుతూ ఎగిరే రంగురంగుల సీతాకోక చిలుకలు జీవిత సత్యానికి ప్రతీకలుగా తోస్తున్నాయి ఆమెకు. అందాలతో ఆకర్షించడం పూల తప్ప, మకరందాన్ని కోరి చేరవచ్చిన భ్రమరానిది తప్ప. అంటే అది ప్రకృతి సహజ పరిణామం అంటారు. కాని మనుషులకు కొన్ని హద్దులు, నియంత్రణలు ఉన్నాయి. అదే పెళ్లి అనే కట్టుబాటు, పవిత్ర బంధం. ఆ బంధాన్ని తెంచుకున్నాను చేజేతులా అనుకుంది. ఇప్పుడు విచారించి ఉపయోగం లేదు. తిరిగిరాని అమూల్య జీవితం అది. దీప, ఇదిగో టాబ్లెట్ వేసుకునే టైం అయినది అంటూ ఇచ్చాడు శేఖర్. ఆలోచనల నుంచి బయటకు వచ్చి టాబ్లెట్ అందుకుని అతడు చూడకుండా తలగడ కింద పెట్టి నీళ్లు మాత్రం తాగింది. తనకు ఇదే శిక్ష అనుకుంటూ. కళ్ళు సరిగా కనిపించక వెన్నెముక దెబ్బతిని నడుము వంగిపోయి మెల్లిగా చేయగలిగిన సేవ చేస్తున్నాడు శేఖర్. ఆమె దగ్గరే ఉండి. ఇది మరీ నరక యాతన అనిపిస్తోంది దీపకు. అతడి మంచితనాన్ని, జాలిని, ప్రేమను భరించడమే కష్టంగా ఉంది. ఆ మంచితనానికి నేను అర్హురాలిని కాదు. దూరంగా వెళ్ళిపోండి, నన్ను పశ్చాత్తాపంలో కాలిపోనివ్వండి, ఒంటరిగా వదిలిపెట్టు శేఖర్ అని అరవాలని ఉంది ఆమెకు. ఏది చేయలేక నిస్సహాయంగా కళ్ళు మూసుకుంది. భరద్వాజకు ఇద్దరు అమ్మాయిలు. రైల్వేలో ఉద్యోగం చేసే అతడికి ఉత్తర్ప్రదేశ్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ డివిజన్లకు మధ్య ప్రతి రెండేళ్లకు బదిలీలు ఉంటాయి. అందువలన పెద్ద కూతురు దీపను విశాఖపట్నం అమ్మమ్మ గాయత్రి దగ్గర ఉంచాడు. రెండో కూతురు రూపకి ఇంకా 5 ఏళ్లు కూడానే ఉంటుంది. ఇద్దరికీ 7 ఏళ్లు తేడా. హై స్కూల్ చదువుకి దీపను విశాఖలో ఉంచాడు. తరచుగా చూసివెళ్లే వీలు ఉంటుందని. అక్కడే పీజీ చేసింది దీప. గాయత్రికి గుడిలో పరిచయం ఉన్న అర్చకుడు దీపకి సంబంధాలు చూస్తున్నారా? మంచి సంబంధం ఉంది. అబ్బాయి మెరైన్ ఇంజనీరు, మంచి కుటుంబం అన్నాడు ఒకరోజు. మంచి మాట చెప్పారు. ఇప్పుడే నాకు ఆలోచన వచ్చింది. మిమ్ములను అడగాలని అనుకుంటున్నాను. అమ్మాయి అల్లుడితో చెబుతాను, వివరాలు చెప్పండి అని తెలుసుకుని భరద్వాజతో చెప్పింది. చదువు బాధ్యత తీసుకున్నారు, పెళ్లి కూడా మీ బాధ్యతే, అలాగే చూడండి అన్నాడు భరద్వాజ అత్తగారితో. గాయత్రి, శేఖర్ తల్లి తండ్రులతో మాటాడి అన్ని సిద్ధం చేశాక భరద్వాజ వచ్చి పెళ్లి జరిపించి వెంటనే వెళ్లిపోయాడు.
3 ఏళ్లలో ఇద్దరు పిల్లలు కలిగారు దీపకి. వాళ్లతోనే రోజులు గడిచిపోతుంటే శేఖర్ కంపెనీలు మారినా జాబ్ ఒకటే కనుక ఎప్పటిలా సెలవు ఇచ్చినప్పుడు వచ్చి వెడుతున్నాడు. పిల్లలు హైస్కూల్ చదువుకి వచ్చేరు. దీపకి టీవీ, బుక్స్, సినిమాలు టైంపాస్ అయ్యాయి. ఒకరోజు మూవీ థియేటర్లో హఠాత్తుగా కనిపించాడు మధుకర్. మధు శేఖరుకి బంధువు. పెళ్లి చూపులకు శేఖర్తో బాటు వచ్చాడు. బ్యాంకు ఆఫీసర్గా గుంటూరులో పనిచేసేవాడు. ఆ తర్వాత పెళ్లికి వచ్చాడు. అప్పుడప్పుడు బంధువుల ఇళ్లలో శుభకార్యాలకు కలియడం జరిగేది. అతడికి పెళ్లి జరిగినా భార్య సునంద లెక్చరర్గా పనిచేయడం వలన ఇద్దరూ ఒకే ఊళ్ళో ఉండే అవకాశం ఎప్పుడూ రాలేదు. అతను కూడా శేఖరులాగే సెలవులకు సునంద ఉన్న ఊరు వెళ్లడమో, ఆమె మధు ఉన్న చోటుకి రావడమో జరిగేది. ఇలా చెరొక చోట ఉండే భార్యాభర్తలు దాంపత్య జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించే అవకాశం లేకుండా పోయినది. ఉద్యోగాన్ని వచ్చే డబ్బును వదులుకోలేదు, కాని సంతోషాలను వదులుకున్నారు. డబ్బు మహిమ అది. మధుకర్ పూలమధువును గ్రోలే భ్రమరం లాంటి స్వభావం గలవాడు. పేరు అతడికి సరిగ్గా సరిపోతుంది. ఏ ఊళ్ళో ఉంటే అక్కడో మగువతో ఎంజాయ్ చేసేవాడు. తెలిసి సునంద గొడవపడేది. అలా అని జాబుని వదులుకోదు. ఇప్పుడు వైజాగ్ వచ్చాడు. దీప సాన్నిహిత్యం లభించింది. ఒంటరిగా పిల్లలతో ఇబ్బందులు పడుతోంది. సహాయంగా ఉంటాను అనుకున్నాడు. శేఖర్ గురించి పూర్తిగా తెలుసును. అతను అమాయకుడు. మధుకర్ వైజాగ్ రావడం నా కుటుంబానికి అండా, నాకు నిశ్చింత అని సంతోషించాడు. అంతేకాని నాకు దీపకి మధ్య బంధం సడలిపోతుందని గ్రహించలేదు. అలాగే వాళ్ల ముగ్గురి జీవితాలు గడిచిపోతున్నాయి. అటు సునంద, ఇటు శేఖర్ ఇద్దరూ నష్టపోయారు. ఈ విషయాన్ని సునంద త్వరలోనే గ్రహించింది. మధు బుద్ధి తెలుసుకుంది. శేఖర్ చాలా ఆలస్యంగా గ్రహించాడు. అయినా దీపని నిలదీయలేదు. మధుని రావద్దని చెప్పలేదు. దీపను మందలించి పరువును పోగొట్టుకోలేడు. అందుకే తెలియనట్టు దూరంగా ఉండటం మొదలుపెట్టాడు. పిల్లలు పెద్దవాళ్లు అయ్యారు. ఇప్పుడిక గొడవ పడితే వాళ్లు కూడా దూరం అవుతారు. విడాకులు తీసుకుంటే డబ్బు పోతుంది. ఇక ఇంతే నా జీవితం అనుకుని మౌనంగా భరించాడు. 3 నెలలు సెలవులు ఇచ్చినా ఒక నెల మాత్రమే ఉండి వెళ్లిపోయేవాడు. శేఖర్ బంధువే కాబట్టి అతను ఉన్నా వస్తూనే ఉన్నాడు మధు. అప్పుడు భోజనం, సినిమాలు, జాలీ ట్రిప్పులు అన్నీ శేఖర్ కుటుంబంతోనే. శేఖర్ వచ్చినా అతడితో పరాయివాడు వచ్చినట్టు బిహేవ్ చేస్తుంది. ఎప్పుడూ హెల్త్ బాగాలేదు అంటూ డాక్టర్స్ చుట్టూ తిరుగుతుంది. 3 ఏళ్లు ఇలా గడిచింది. మధుకర్ రిటైర్ అయ్యాక సునంద ఉండే ఊరిలో స్థిరపడక తప్పలేదు. అలాగే శేఖర్ కూడా రిటైర్ అయి వైజాగ్ వచ్చేశాడు. పిల్లలు ఉద్యోగాలకు బెంగుళూరు వెళ్లారు.
వాళ్లకి నచ్చిన అమ్మాయిలను అమ్మా నాన్నలకు చెప్పకుండా లవ్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి రావడం లేదు. ఈ కబురు తెలిసిన దీపకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆరోగ్యం పాడైంది. కేన్సర్ అన్నారు. కొడుకులు ఇద్దరూ చూసి వెళ్లారు. ఇకరాలెం, వెరీ బిజీ అన్నారు బంధువులు. అలా అనకూడదు, అమ్మా నాన్న పెద్దవాళ్లు అయ్యారు, కనిపెట్టి ఉండాల్సిన బాధ్యత మీదే అంటే. మా అమ్మ మాకేమి చేసింది? కొడుకులా పట్టించుకుందా? లేదు. ఎప్పుడూ హోటల్ భోజనమే. నాన్నగారిని కూడా పట్టించుకోలేదు. మేము ఎందుకు పట్టించుకోవాలి అన్నారు కోపంతో. అంతకంటే తల్లిని గురించి పబ్లిక్కుగా బయటికి చెప్పలేక. వాళ్లకి తెలుసును మధు అంకుల్ అమ్మ మధ్య ఉండే సంబంధం. తండ్రి అమాయకత్వం వాళ్లకు కోపం తెప్పించేది. అమ్మని నాన్న ఎందుకు కోపగించడు, ఎందుకు ఇంత సహనంగా ఉంటాడు అని వాళ్లు ఇష్టం వచ్చినట్టు ఉండటం, దీపని ఎదిరించి మాట్లాడటం మొదలుపెట్టారు. ఏనాడు ఇంటి భోజనం తినలేదు. దీపకు వంట చేయడం బద్ధకం. ఫుడ్ ఆన్లైన్ ఆర్డర్ చేసేది, లేదంటే హోటల్స్కి వెళ్లి తినమనేది. అలా పెరిగిన వాళ్లకు దీప అంటే అస్సలు ప్రేమలేదు. శేఖర్ ఎప్పుడూ షోర్ మీదనే ఉండేవాడు. ఇంటికి వచ్చినప్పుడు వాళ్లు అతనితో గడిపినదే తక్కువ. డబ్బు ఇచ్చేసి బాగా పెంచుతున్నా వాళ్లకి లోటులేదు అనుకునేది. డబ్బుతో ప్రేమ కొనలేనని తెలుసుకోలేదు. శేఖర్ ఇక దీపకి సేవలు చేయలేక రీహాబిటేషన్ సెంటర్లో చేర్పించాడు. ఓపిక ఉన్నప్పుడు వెళ్లి చూసేస్తాడు. నేను డబ్బు సంపాదించాను, జీవితాన్ని పోగొట్టుకున్నాను, తప్పు నాదే. ఆ ఉద్యోగం మానుకుని వేరే జాబ్ చేయవలసింది. నా కుటుంబానికి అన్నీ ఇచ్చాను అనుకున్నాను, వాళ్లకు నేను అక్కరలేకుండా పోయాను అనుకున్నాడు. దీప ఇప్పుడు విచారిస్తోంది. అందరూ ఉండి ఎవరూ లేనట్టు అయ్యానని కుమిలిపోతోంది. కొడుకుల ప్రేమకు దూరమై బాధపడుతోంది. శేఖరుకి తీరని ద్రోహం చేశానే అని దుఃఖపడుతోంది. అనారోగ్యం పట్టి పీడిస్తోంది. మధు, సునందాలు హ్యాపీగా ఉన్నారు. నష్టపోయింది నేనే అని తెలుసుకుంది. స్కూల్లో కాలేజీలో అందరూ నువ్వు చాలా అందంగా ఉంటావ్ అనేవారు దీపని. తల్లి తండ్రి దూరంగా ఉండటం వలన స్వేచ్ఛగా స్నేహితులతో గడిపేసేది. అమ్మమ్మకి ఆ స్నేహితులు మగవారని తెలియదు. ఇల్లు తప్ప ఏమీ తెలియదు ఆవిడకు. పెళ్లి చూపులకు శేఖర్తో బాటు వచ్చిన మధు చాలా అందగాడు. ఆ రోజే అతను దీపను ఆకర్షించాడు. నేను అతడిని చేసుకుంటాను అని అమ్మమ్మతో చెప్పింది. ఆవిడ చీవాట్లు పెట్టింది. నీకు మతిపోయినదా? శేఖరుకి నెలకి 5 లక్షలు జీతం, మధుకి 25,000. మనిషి బాగుంటే చాలా, సంపాదన ముఖ్యం. శేఖర్నే ఒప్పుకో అని నచ్చ చెప్పింది. దీపకి నేను నచ్చాను, శేఖర్ కాదు అని ఆనాడే గ్రహించిన మధు చాలా సులువుగా ఆమెను లొంగదీసుకున్నాడు.
ఆ తర్వాత శేఖర్ లేకపోవడం, మధు తన అవకాశాన్ని వినియోగించుకోవడం జరిగిపోయాయి. నీ అందం వయసు వృధా చేసుకోకు అని పొగిడి లొంగదీసుకుని తన అవసరం గడుపుకున్నాడు మధు. తప్పు ఎవరిది అంటే ముగ్గురిది. ఎదుటివారిని లొంగదీసుకునే చాతుర్యం మధుది. సులువుగా పడిపోయే బలహీనత దీపది. ఎదుటివారిని కనిపెట్టలేని అమాయకత్వం శేఖర్ది. అందుకే ఇద్దరూ భార్యాభర్తలుగా సుఖపడలేక నష్టపోయారు. శారీరక సుఖాలు, అందం శాశ్వతం కాదు. అందమైన జీవితం, కుటుంబంలో సుఖశాంతులు నిలబెట్టుకోలేని మనుషులు చివరికి ఒంటరిగా మిగిలిపోతారు. అది అనారోగ్యం కూడా ఉంటే ఇక నరకమే. అనైతిక సంబంధాలు, అవసరం గడుపుకునే తాత్కాలిక ఆకర్షణలు, అవి జీవితాలను ఛిద్రం చేస్తాయి. ప్రేమ, అనురాగం, ఒక బంధం, బాధ్యత ఏర్పడేది కట్టుబాటు ఉన్నప్పుడే. ఎండమావుల వంటి ఆకర్షణ జీవితాన్ని కూలదోస్తుంది. ఈ విషయం గ్రహించేసరికి ఏదీ మిగలదు. ఇప్పుడు ఏం లాభం? పోగొట్టుకున్నది తిరిగిరాదు. సమాప్తం. కథను విన్న శ్రోతలకు ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.